Mukesh Ambani తనయుడు అనంత్ అంబానీకి రాధికా మర్చెంట్కి జరుగుతున్న ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కోసం వస్తున్న సెలబ్రిటీలతో గుజరాత్లోని జామ్నగర్ జామ్ అయిపోతోంది. ప్రపంచ ప్రఖ్యాత సెలబ్రిటీలంతా అనంత్ రాధికాల ముందస్తు పెళ్లి వేడుకలకు హాజరవుతున్నారు. డొనాల్డ్ ట్రంప్ కుమార్తె Ivanka Trump, Meta C E O Mark Zuckerberg, pop సంగీత సంచలనం rihanna స్పెషల్ గెస్ట్స్గా వచ్చారు. మరోవైపు జామ్నగర్లో క్రికెటర్ల సందడి కనబడుతోంది. రితికాతో కలిసి team India captain Rohit Sharma, సాక్షితో కలిసి మాజీ captain Mahendra Singh Dhoni, cricketers Pandya brothers, Ishan Kishan, Suryakumar Yadav, Rashid Khan, Nicholas Pooran, Zaheer Khan మొదలైన వాళ్ళంతా తరలివచ్చారు. బాలీవుడ్ సెలబ్రిటీలకైతే లెక్కే లేదు. సైఫ్ అలీ ఖాన్ ఫ్యామిలీ, దీపికా పదుకోన్, రణ్వీర్ సింగ్ దంపతులు, కియారా అద్వానీ, సిద్ధార్థ మల్హోత్రా దంపతులు వచ్చారు. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలన్నీ కేవలం ప్రీ వెడ్డింగ్ వేడుకలు మాత్రమే. అనంత్ రాధికాల పెళ్లి జూలై పన్నెండున జరగనుంది.